Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజలు ఆనందంగా ఉండాలనే ఆశయం కోసం జీఎస్టీ తగ్గింపు, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. రాజమహేంద్రవరంలోని స్థానిక ఆర్ట్స్ కళాశాల నుండి లాలా చెరువు వరకు జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై నిర్వహించిన అవగాహన ర్యాలీని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. ఏ ప్రభుత్వమైనా పన్నుల్ని పెంచడం తెలుసు కానీ తగ్గించడం ఎక్కడ చూడలేదు. పన్నులు తగ్గించాలని ధర్నాలు ఉద్యమాలు చేస్తే ఒకటి లేదా రెండు శాతం తగ్గించే సందర్భాలు మనం చూసాం. కానీ కూటమి ప్రభుత్వం పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతం ఉన్న పన్నుల్ని ఈ విధంగా తగ్గించడం భారతదేశ చరిత్రలో ఎప్పుడూ జరగలేదన్నారు. ప్రభుత్వం రాబడి కోల్పోతున్నా ప్రజలు ఆనందంగా ఉండాలనే ఆశయం కోసం ఇటువంటి చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోవడం జరిగిందని అన్నారు. రవాణా రంగానికి చెందిన సరుకు రవాణా చేసే వాహనాలు, బస్సులు, మినీ బస్సులపైన పది శాతం పన్నులు తగ్గించడం జరిగిందన్నారు. రైలు, మల్టీ మోడల్ వాహనాల రవాణాపై ట్రాక్టర్లపై ఏడు శాతం తగ్గిందన్నారు. భవిష్యత్తులో ఏ ప్రభుత్వంలో చూడడం కూడా జరగదన్నారు. ప్రభుత్వం పారదర్శకంగా పరిపాలన వ్యవస్థ కోసం పనిచేస్తోందని, అధికారులు కూడా జవాబుదారీతనం కోసం కలిగి ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా రవాణా అధికారి ఆర్ సురేష్, ఎంవీఐలు చింతా సంపత్ కుమార్, ఎం రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ట్రాక్టర్స్ ట్రాక్టర్స్ డీలర్స్ మరియు అందరికీ డీలర్స్ అందరికీ కూడా ఈ ప్రెస్ మీడియా ప్రతినిధులకి అందరికీ కూడా పేరు పేరున రవాణా శాఖ తూర్పుగోదావరి జిల్లా తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్న ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఈ యొక్క జీఎస్టీ వల్ల తగ్గించడం వల్ల కలిగేటటువంటి లాభాలు ఏంటి, మనకి పూర్వం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, దీంట్లో ఈ కార్యక్రమాన్ని అవగాహనలో భాగంగా ఈరోజు మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మన యొక్క ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి మన చైతన్యపరచాలి. మొదట ఈ చైతన్యపరిచే భాగంగా చైతన్యపరచడంలో భాగంగా మన ఎమ్మెల్యే గారు ముందుండి నడిపిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
ఓకే
రోడ్డు ఎక్కాలి, రోడ్డు ఎక్కాలి, రోడ్డు ఎవరో దిగ్గకూడదు, రోడ్డు ఎవరు దిగ్గకూడదు.
ఏ రాష్ట్రంలో అయినా సరే, ఏ ప్రభుత్వం అయినా పది శాతం ఉన్న పన్నుని పదకొండు పెంచుతారు, లేకపోతే పన్నెండు పెంచుతారు, లేకపోతే ఒకటో రెండో పన్ను మీరు అందరూ కూడా రోడ్డు మీదకి వస్తే కార్మికులు నిరసన తెలియచేస్తే అరకొర ఒకటో రెండో పన్నులు తగ్గిస్తారు. ఇన్ని పన్నులు తగ్గించడం నాకు తెలిసి భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా చేయని నిర్ణయాలు ఇవన్నీ కూడా.
ఇవన్నీ అంటే ప్రభుత్వాలు వచ్చే రాబడి కోల్పోతా ఉన్నా ప్రజలు ఆనందంగా ఉండాలని చెప్పి ఈ రోజు నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. మీ రవాణా శాఖకు సంబంధించింది ఇప్పుడే చెప్తా ఉన్నారు, చూస్తా ఉన్నాను. సరుకు రవాణా చేసే వెహికల్స్ మీద పది శాతం పన్ను తగ్గించారు. బస్సులు, మినీ బస్సుల పైన పది శాతం పన్ను తగ్గించారు. రైలు, మల్టీ మోడల్ రవాణా మీద ఏడు శాతం తగ్గించారు. ట్రాక్టర్ల మీద ఏడు శాతం తగ్గింది. సరుకు రవాణా వెహికల్ పైన థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా ఏడు శాతం తగ్గించారు. అంటే ఇన్ని తగ్గించడం బహుశా ఇప్పుడు కూడా మనం చూడబోం. భవిష్యత్తులో ఒకవేళ మరలా ఎలాంటివి జరిగింది అని అంటే అది ముమ్మాటికి కూటమి ప్రభుత్వమే చేయగలదు తప్ప ఇంకెవరూ కూడా చేయలేరు. మీరు మొన్ననే మీ అందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు వాహన మిత్ర కింద డబ్బులు జమేయడం జరిగింది. అలాగే మీకు గతంలో పన్ను ఉండేది, దారుణాతి దారుణంగా పెంచేశారు, రెండు లక్షలు ఉందనుకుంటా. ఆ పన్నును కూడా తగ్గిస్తూ మూడు వేలకి తగ్గించి దాన్ని పదిహేను వందలు పదిహేను వందలు కట్టుకునే వెసులుబాటు కూడా ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. మీరు ఇవన్నీ కూడా గమనించి ఇచ్చిన లాభాన్ని పొందుతూ మీ వృత్తిపరంగా ఏదైతే చేయాలో కార్యక్రమాల్ని ఆనందంగా సంతోషంగా చెయ్యాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవగాహన తెలియచేయాల్సిన కార్యక్రమాలు తెలియచేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. కూటమి ప్రభుత్వంగా శాసనసభ్యుడిగా మా కూటమి నాయకులు అందరూ ఇప్పటికే ఇంటింటికి వెళ్ళి ఇవన్నీ కూడా చెప్తా ఉన్నాం. కానీ మేము చెప్పేవి వేటి గురించి ఏంటంటే నిత్యావసర ధరలు, ఇంటిలో వాడే వస్తువులు, మందుల గురించి, ఇన్సూరెన్స్ గురించి చెప్తా ఉన్నాం. కానీ ఈ వాహనాల్లో ఇంత దా ఇంతలాగా ఇంత మేలు జరిగే విధంగా తగ్గించిన ధర గురించి వాహనాల రేట్లు తగ్గినాయి, సేల్ పెరుగుతా ఉందని చెప్తున్నాం. కానీ ఈ మాదిరిగా తగ్గిందన్నది మాకు కూడా తెలియదు. కాబట్టి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళని అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి. పారదర్శకంగా జరిగిన మేలుని ప్రజలకి అందే విధంగా వ్యాపారస్తులు కూడా పారదర్శకంగా చెయ్యాలి. ఆ ప్రభుత్వ యంత్రాంగం దానిపైన దృష్టి పెట్టాలి. చాలా మంది స్వచ్ఛందంగా వచ్చి చేస్తా ఉన్నారు. కానీ మనం కూడా జవాబుదారీగా అవన్నీ కూడా ప్రజలకు అందుతున్నాయా లేదా అన్నది ఎప్పటికప్పుడు చూసే కార్యక్రమం కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజున డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు ప్రభుత్వం చేస్తున్న మేలుని ప్రజల్లోనే తెలిసే విధంగా ఒక మంచి కార్యక్రమానికి ముందుకొచ్చిన కార్మిక సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.